ఈ ప్రాంతంలో స్కూల్లో ఒక్కరు కూడా టీచర్లు లేదు. నిజంగా మంచి ప్రభుత్వం అంటున్నారు కదా, ఏం చేస్తున్నారండి ప్రభుత్వము? ఏం చేస్తున్నారు ఈ పిల్లలకి స్కూల్లో? నిజంగా ఈ యొక్క జీకే వీధి మండలంలో చాలా గ్రామాల్లో టీచర్స్ లేరు. ఆ పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలు చదువుకోవాలా లేదా? ఏదైనా అంటే ప్రభుత్వం వాళ్ళు ఏమంటారంటే మీకు అన్ని విధాలుగా ఆదుకుంటామంటున్నారు. ఏం ఆదుకుంటున్నారు మీరు? ఈరోజు కలెక్టర్ గారికి నేను తెలియజేస్తున్నాను, ఈ పిల్లల జీవితాలతో ఆడుకోవద్దండి. దయచేసి విద్య నేర్పమని చెప్తున్నాము, టీచర్లు పంపించమని చెప్తున్నాము. రేపు పొద్దున ఈ పిల్లలు చదువుకోకుండా, ఈ ఏజెన్సీ గిరిజన పిల్లలు విద్యా బోధన లేకుండా ఒక రౌడీయో లేకపోతే ఒక స్మగ్లరో లేకపోతే ఒక నక్సలైట్గా అయితే ఈ రోజు ఇక్కడ సంబంధించినటువంటి అధికారులు దానికి బాధ్యత వహించవలసి వస్తుంది. కనుక దయచేసి తక్షణమే రేపు పొద్దున కానీ టీచర్లు ఇక్కడికి రాకపోతే మేము రోడ్డు ఎక్కవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎన్ని స్కూల్కి అయితే టీచర్లు లేదో అన్ని స్కూల్కి వెళ్ళి మేము తాళం వేస్తామని హెచ్చరిస్తున్నాను. గమనించగలరు.